మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం, ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. దేవునికి మహిమ కలుగునుగాక. మన కంటికి కనబడుతున్న ఈ సృష్టి అంతా దేవుడు మన కొరకే చేశాడు. మరి మనం ఎవరి కొరకు సృష్టించబడ్డాము? దేవుని మహిమపరచు నిమిత్తమే మనం సృష్టించబడ్డాము. ఇక్కడ పౌలు యొక్క ఉద్దేశాన్ని మనం గమనిస్తే ఇది గొప్ప ఆశీర్వాదపు వచనం. ఎవడైనను క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టి. ఎవడైనను అంటే ఈ లోకంలో ఉన్న ఎవరైనా సరే అని అర్థం. అది యూదుడైనా అన్యుడైనా, ఈ కులమని ఆ కులమని విభజన లేకుండా ప్రతి ఒక్కరూ క్రీస్తునందు ఉండవలసినదే, అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచవలసినదే. ఎందుకంటే ఆదామనే మొట్టమొదటి మానవుణ్ణి దేవుడు పాపంలో సృష్టించలేదు. తన పోలికలో పరిశుద్ధినిగా పరిపూర్ణునిగా సృష్టించాడు. ఒక యంత్రంలా కాకుండా స్వేచ్ఛ జీవిగా సృష్టించాడు. అయితే ఆదాము ఆ స్వేచ్ఛను పాపం చేయడానికి వాడుకున్నాడు. దేవుడు చేయవద్దన్న పని చేశాడు, తినవద్దన్న పండును తిన్నాడు. ఆ పాపం వల్ల పతనానికి కారణమయ్యారు, మరణాంధకారంలోనికి పడిపోయారు. ఆ ఆదాము కనిన సంతానమే మనమంతా. ఆదాము పాపంలో పడిపోయిన తర్వాత మనల్ని కన్నాడు గనుక అందరం పాపంలో పడిపోయిన వారంగా పుట్టాం. ఆ పతనావస్థలో పడిపోయిన మన వద్దకు పరిశుద్ధుడైన క్రీస్తు పరలోకం విడిచి భూమి మీదికి వచ్చాడు. పాపులందరి కొరకు ఆయన చనిపోయాడు. మన పాపమంతా తన మీద వేసుకుని చనిపోయాడు. తిరిగి మూడో దినాన సజీవునిగా లేచాడు. క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరినీ కూడా సజీవునిగా లేపుతాడు, నిత్య జీవం ఇస్తాడు. మొదటి మానవుడైన యేసుక్రీస్తు ద్వారా లోకంలోనికి పాపం వచ్చింది. కడుపటి ఆదాముగా పిలువబడిన యేసుక్రీస్తు ద్వారా నిత్య జీవం వచ్చింది. ఆ యేసుక్రీస్తునందు మనం విశ్వాసం ఉంచగలిగితే మన పాత రోత జీవితం అంతా క్రీస్తు రక్తం చేత కడగబడి నూతన వ్యక్తిగా, నూతన సృష్టిగా మార్చబడతాము. అలా మార్చబడిన మనందరం కూడా దేవుని మహిమపరచుట కొరకే జీవించాలి. క్రీస్తు శిలువ సువార్తను ప్రకటించుట కొరకే జీవించాలి. ఇక నూతన జీవితం జీవించాలి. క్రీస్తునందు లేనివారు అది ఎంత ధనవంతులైనా, పండితులైనా, పామరులైనా పాపంతోనే నశించిన వారి లెక్కలోకి వస్తారు. క్రీస్తునందున్న వారు ఆదాము ద్వారా పతనమైన సృష్టి కాదు. నీ విశ్వాసాన్ని బట్టి నూతన సృష్టివే, నూతన విశ్వాసవే. ఈరోజు యేసు ప్రభు నీకు ఇస్తున్న గొప్ప ఆశీర్వాదపు పిలుపు. నీ పాపాలు, నీ భారాలు, నీ సమస్యలు, నీ సనుగులు అన్నీ కూడా ఉన్న పాటన యేసు ప్రభు సన్నిధికి తీసుకుని రండి. యేసు ఇచ్చు సమాధానంతో తిరిగి వెళ్ళండి. నూతన సృష్టిగా మార్చబడండి. అట్టి ఆశీర్వాదం ఈ వాగ్దానం వింటున్న వారందరూ పొందుకుందురుగాక. ఆమేన్. ప్రార్థన.
మహాపరిశుద్ధమైన మా తండ్రి, ఈ వాగ్దానం వింటున్న వారిలో ఎవరైనా నూతన సృష్టిగా మార్చబడడానికి ఇష్టపడినట్లయితే దయచేసి నీ ఆత్మతో వారిని నింపి గొప్ప సమాధానం వారికి దయచేయండి. సాతాను కట్ల చేత బంధింపబడిన వారి మనోనేత్రాలు తెరిచి రక్షణ భాగ్యం అనుగ్రహించండి. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదన్నారు ప్రభువా. నీ అందు అనేకులు విశ్వాసం ఉంచి నూతన సృష్టిగా మార్చబడి నరక శిక్ష నుండి తప్పించబడడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ నూతన జన్మ అనే అనుభవంలోనికి రావడానికి కృప చూపించండి. శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా నడుచుటకు ప్రతి ఒక్కరిని మీరు ప్రేరేపించమని, విత్తబడిన నీ మాటలు ప్రతి ఒక్కరు హృదయంలో ఫలింపచేయమని యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుని ఆశీర్వాదము మీ అందరికీ మెండుగా నుండునుగాక. ఆమేన్.